చేస్తే చంద్రబాబు నాయుడు అద్భుతంగా సక్సెస్ అయినట్టు.
కానీ ఒక పెద్ద వికెట్‌ని కొట్టినట్టు అవుతది కదా!
ఖచ్చితంగా చేస్తే సక్సెస్ అయినట్టు అంటున్నా కదా నేను. కొడితే ఖచ్చితంగా సక్సెస్ అయినట్టు. మీరు ఇప్పటిదాకా పెట్టిన కేసులన్నీ జుజూబీ కంప్లైంట్స్, పార్టీ ఆఫీస్కి వచ్చి పెట్టిన కంప్లైంట్స్ ఇట్లాంటివన్నీ ఏవి పవర్ఫుల్ కంప్లైంట్లు కాదు, అవి కూడా పార్టీ ఆఫీస్కి వచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి పెట్టిన కంప్లైంట్లలో లూజ్ కంప్లైంట్లు తప్పించి ఒరిజినల్గా ఇదిగో నాది ఈ గని, నా గనిని పెద్దిరెడ్డి తినేశాడు అని కంప్లైంట్లు పెట్టమనండి.
హ్మ్. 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 అవును.
పెట్టి ఒకళ్ళకి కేటాయించిన గని ఆయన ఎత్తుకుపోయాడు అనే కంప్లైంట్లు వస్తే అప్పుడు సీరియస్ అవుతుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అలాంటి ధైర్యం చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఎవరో రామచంద్ర యాదవ్ విమర్శించాడు, లేకపోతే ఇంకో తెలుగుదేశం నాయకుడు మాట్లాడాడు, రాంప్రసాద్ రెడ్డి మాట్లాడారు, ఈ కాదు కావాల్సింది.
అదే. అవును. హ్మ్. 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 అంటే విమర్శలు చేయడం సులభమే. కానీ తర్వాత కేస్ హ్మ్.
సంబంధిత అది చెయ్యగలిగిన రోజున ఇప్పుడు కిరణ్ రాయల్ కంప్లైంట్ పెట్టాడు రోడ్డుది.
హ్మ్. అవును. అవును.
ఏం చేశారు రోడ్డు?
హ్మ్.
ఇక్కడ కాకపోతే ఇంకో గేటు పెట్టుకోమన్నారు.
అవును.
అంతమించి ఏమైంది బేసిక్గా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే ఎక్కడ ఎప్పుడు ఎవరితో వెళ్తుంది అనేటటువంటి తెలియదు వీళ్ళకి.
హ్మ్.
పెద్దిరెడ్డి ఇంకొకసారి మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వస్తే పెద్దిరెడ్డిని లోపలే ఇచ్చాము.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పటికిప్పుడు వేసే ధైర్యం ప్రభుత్వం చేస్తుందని నేను అనుకోను. అధికారులు ఎవరైనా చేస్తారని నేను అనుకోను.
అంటే గ్రౌండ్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నారా? ఇప్పుడు రెడీ.